వినపడిద్దా? ఈరోజు బాపట్ల పట్టణంలో పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమంలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్ని జిల్లాలలో మాజీ సైనిక సంక్షేమ సంఘాలు మరి ధర్నాలు, కొవ్వొత్తుల ర్యాలీలు, నిరసన ప్రదర్శనలు చేస్తున్నారు. దానికి అనుసంధానంగా బాపట్లలో కూడా మరి ఈరోజు నిరసన కార్యక్రమం మరి చేయటం జరుగుతుంది. శాంతియుత ర్యాలీ ఎవరైతే పహల్గామ్లో అసూలు బాసారో వారిని స్మరించుకుంటూ వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి మాజీ సైనికులు అందరం కూడా ర్యాలీ చేయడం జరిగింది. అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా 140 కోట్లకి జనాభా పైన ఉన్నా కానీ భిన్నత్వంలో ఏకత్వం ఒక నిదర్శనమే ఈ యొక్క పహల్గాం ఘటనని అన్ని రాజకీయ పార్టీలు కూడా పార్టీ జెండాలు పక్కన పెట్టి ఏకతాటిపైకి వచ్చి ఖండిస్తూ నిరసనలు తెలియజేయటం చాలా శుభసూచకం. ఈరోజు మాజీ సైనికులతో పాటు బాపట్ల జనసేన పార్టీ వారు కూడా మరి ఈ నిరసన కార్యక్రమం పాల్గొనటం, మరి అసూలు బాసినటువంటి భారతీయులకు నివాళులర్పించడం చాలా శుభసూచకం. నిన్న మరి తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ, అదేవిధంగా మొన్న వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా సిపిఎం, సిపిఎం అన్ని పార్టీలు చేయటం వాళ్ళందరినీ కూడా మాజీ సైనిక సంక్షేమ సంఘం తరఫున అభినందిస్తున్నాను. ప్రత్యేకంగా ఈరోజు మాతో పాటు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జనశ్రేణుల జనసేన నాయకులను ప్రత్యేకంగా అభినందిస్తూ నేను ఈ సందర్భంగా భారతీయులందరూ కూడా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. అందరూ కూడా కొంతమంది తెలిసి తెలియక ఇన్ని 140 కోట్ల జనాభాలో కొన్ని వేల రకాల జాతులు, మతాలు, కులాలు ఉన్నప్పటికీ రాజ్యాంగం యొక్క నీడలో భారత రాజ్యాంగం అనేది ప్రపంచంలోనే పవర్ఫుల్ అనేటువంటి రాజ్యాంగం. ఆ రాజ్యాంగం నీడలో ఈ రోజున భారతీయులందరూ ఇన్ని కోట్ల మంది ఉన్నప్పటికీ ఎవరో దుండగులు, దుష్టులు, కొంతమంది వెధవలు, ఎవరో నలుగురు చేసిన మరి ఒక దుశ్చర్య కోసం ముస్లిం జాతిని కించపరచొద్దని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే భారతదేశ నిర్మాణంలో ముస్లింలది కూడా కీలక పాత్ర ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మాజీ సైనికులుగా మాతో పాటు ఎంతో మంది ముస్లిం సోదరులు, ఎంతో మంది క్రిస్టియన్ సోదరులు, హిందువుల సోదరులు అందరం కలిపితేనే భారతదేశానికి రక్షణగా మిలిటరీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ, నేవీ కానీ ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. కేవలం ఎవరైతే దుష్ట శక్తులు ఉన్నాయో, విదేశీ హస్తాలతో ఇన్ని రకాల జాతులు కలిసి ఉండటం ఇష్టం లేనటువంటి పాకిస్తాన్ లాంటి దేశాలు మన దేశాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం కొంతమందిని వారి యొక్క దుండగులను మన దేశంలో మరి పంపించి ఇలాంటి దుశ్చర్యలు చేస్తున్నారని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి చర్యలను ఖండించడం, తీవ్రంగా ఖండిస్తూ, మీరు దమ్ము ధైర్యం ఉంటే ఇలాంటి ఉగ్రవాదులు కానీ, పాకిస్తాన్ వారు కానీ, ఇండియాకి సంబంధించినటువంటి హీరోలు ఎవరైతే ఉన్నారో, సైనికులు, ఇండియన్ హీరోస్ ఎవరంటే సైనికులు, అలాంటి సైనికులతో మీరు పోరాడాలి తప్పితే ఇలాంటి పిరికి పందల చర్యలకు భారతీయులు ఏమాత్రం భయపడరని చెప్పి, మీకు మీ వెన్నులో వణుకు పుట్టే విధంగా తగిన విధంగా సమాధానం చెప్పడానికి భారతదేశం ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ సిద్ధంగా ఉన్నాయని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ రోజున అసూలు బాసినటువంటి పహల్గామ్లో అసూలు బాసిన పౌరులకు, అదేవిధంగా నేవీ ఆఫీసర్ వినయ్ నర్వాల్ గారికి నివాళులు అర్పించుకుంటూ వారికి జోహార్లు అర్పిస్తున్నాము. జోహార్ పహల్గామ్లో అసూలు బాసిన పౌరులకు, జోహార్ పహల్గామ్లో అసూలు బాసిన పౌరులకు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you, thank you very much.